ఆంధ్రప్రదేశ్ రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్లు విజయవాడలోని ఆర్అండ్బి కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏపీఆర్టీసీ డైరెక్టర్ వీరపల్లి వంశీ మాట్లాడారు. కూటమి పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని ఆయన తెలిపారు.
చైర్మన్ గారిని కూడా సన్మానిస్తున్నారు. చైర్మన్ గారికి బొకే అండ్ షాల్తో శ్రీనివాస్ రెడ్డి గారు, ఎండి గారు.
నా పేరు వీరవల్లి వంశీ అండి, janasena పార్టీ రాష్ట్ర ప్రోగ్రామ్ కమిటీ సెక్రటరీని, అలాగే పల్నాడు జిల్లా అండి మాది. ఈరోజు మా చైర్మన్ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి మన నారా chandrababu నాయుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అలాగే మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. అలాగే కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో న్యాయం జరిగిద్దని చెప్పి ఇదే నిదా ఉదాహరణ అన్నమాట. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో ఎట్లయితే రోడ్లు చాలా చండాలంగా అధ్వానంగా ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో మా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో, అలాగే మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మంచిగా రోడ్లను అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మీకు తెలియజేసుకుంటూ మరొకసారి సెలవు తీసుకుంటాం.
గరికపాటి శివశంకర్ గారు రిజిస్టర్లో సంతకం పెడుతున్నారు.
Thank you.